రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి కష్టాలు తీరి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుకనండి మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి ఆదివారం పూట మనం కొన్ని పనులను చేసుకోవటం వల్ల, కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే చూస్తామన్నమాట. చూసి ఆశ్చర్యపోతాం. చాలామందికి కూడా ఏంటంటే జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల, ఈ రూపాయి బిళ్ళ పనిని అంటే ఆచరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. కష్టాలు ఏంటంటే రాత్రికి రాత్రి పోతాయండి. మీరు అద్భుతాలను చూస్తారనమాట. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారు. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే కనుకనండి అద్భుతాలను సృష్టిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఒక రూపాయి లేకపోతే మన జీవితమే ఉండదు. ఒక రూపాయి లేకపోతే మన మనుగడనే సాగదు. రూపాయికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. రూపాయి ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి రూపాయి బిళ్ళతో ఏది చేసుకున్నా కానీ మనకైతే కలిసి వస్తుంది, కలిసి రాకుండా పోదనమాట. మన కష్టాన్ని తీర్చుకోవడానికి, మనకు ఉండే బాధతో పాటు ఇబ్బందిని తొలగించుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే చాలామంది కూడా డబ్బుతో పరిహారం చేస్తారు. డబ్బు పరిహారం కావచ్చు, నార్మల్గా ఏదైనా సరే మనం భరించలేకపోతున్నాం, బాధలు పడుతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అంటే ఇలా అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా పనిచేయటంతో పాటు ఏంటంటే దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. చాలామంది కూడా అండి కష్టాల గోబిలో పడిపోతారు. కష్టాలతో ఏంటంటే కనుక సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు కష్టాలు వస్తున్నాయో కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అర్థం కాదు కదండి. కాకేంటంటే మనము చాలా వరకు కూడా అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఆ సాధువు దగ్గరికి, ఈ సాధువు దగ్గరికి, మునుల దగ్గరికి, అంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తాం మన కష్టాలు పోవాలని. మనం ఇలా ఏంటంటే కనుక అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఏంటంటే పరిహారాలు చేయించుకుంటాం. అయినప్పుడు కూడా ఏం పెద్దగా ఫలితాలు అయితే రావు. రాక మనం ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. కానీ అలా కాదండి. మీరేం చేయండి అంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని తీసుకోండి. ఎంతటి కష్టమైనా సరేనండి అది ఒక్క రాత్రిలోనే పోతుందన్నమాట. ఒక్క రాత్రిలో ఏంటి తెల్లారేసరికి మీరే అద్భుతం చూస్తారనమాట. భారం దిగిపోయినట్టు, కష్టం తొలగిపోయినట్టు, అలానే కాకుండా మీకు మంచి ఫలితం వచ్చినట్టు, ఇలాంటివి ఏంటంటే కనుక సర్వసాధారణంగా మీరు చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. చాలా చిన్న చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. వీటి ద్వారా మనకు లాభాలే కలుగుతాయి కానీ నష్టాలైతే కలగవన్నమాట. నష్టాల వల్ల అంటే నష్టం కలుగుతుంది, దీనివల్ల టైం వేస్ట్ అని అలా కాదు. పరిహారం మీరు చేసుకుంటే ఫలితం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాల అనుకూలత, స్థితిగతులు బాగుండటం వల్ల, దైవానుగ్రహం వల్ల ఏంటంటే కనుక తొందరగా ఫలితం వస్తుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే దైవానుగ్రహం లేకపోవటం, అలానే కాకుండా గ్రహాలు అనుకూలించకపోవటం, స్థితిగతులు బాగాలేకపోవటం, ఇలాంటివి మనం చూసినప్పుడు ఏంటంటే కనుక మనకు కొంచెం లేటుగా అంటే ఫలితాలు వస్తాయన్నమాట. మన జీవితంలో పూర్వకర్మ శాపాలు, పాపాలు, రాహుకేతు ప్రభ అంటే ప్రభావాలు, అలానే కాకుండా గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, మన జీవితం అంతా కూడా అండి ఇంకా తలకిందులుగా మారిపోవటం, ఏం చేసినా కానీ కలిసి రాకపోవటం, మన జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, దరిద్రాలు ఇవన్నీ కూడా మనం ఏంటంటే కనుక పట్టి పీడిస్తూ ఉంటాయి. అలా పీడించినప్పుడు కూడా మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏం చేయాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి, ఇన్ని కష్టాలు మాకెందుకు భగవంతుడు ఇస్తున్నాడు, ఇన్ని కష్టాల వల్ల మేము ఇంత సఫర్ అయిపోతున్నామండి, చెబితే నమ్మరు కానీ మా జీవితం అంతా కూడా కష్టాల్లో పడిపోయిందండి అని బాధపడతారండి. అలాంటి వాళ్ళు కూడా ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారండి, షాక్ అయిపోతారండి. మంచి ఫలితంతో మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుందన్నమాట. మీరే అద్భుతాన్ని చూస్తారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవిత్రమైన పరిహారం. రూపాయి బిల్లే కదా అనుకోకండి, డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు అనమాట. డబ్బుతో పరిహారాలు చేస్తే తప్పక సిద్ధిస్తాయి, ఫలిస్తాయి. అలానే కాకుండా అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందిన రూపాయి బిళ్ళ పరిహారం కాబట్టి మనం కూడా ఆచరించటం వల్ల మనకు ఫలితం వస్తుందన్నమాట. మనమే ఆశ్చర్యపోతామండి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఆదివారం పూట చేసుకోవటం వల్ల అయితే ఇంకా మంచి రిజల్ట్ని అయితే చూడగలుగుతారనమాట. రాత్రికి తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు పడుకోండి. ఇంకా ఈ పని చేసిన తర్వాత మళ్ళీ మీరు లేచి ఫోన్లు చూసుకోవటం, టీవీ చూడటం, వాకింగ్కి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే జోలు పెట్ట అంటే ఇలా ముచ్చట్లు పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదండి. ఇంకా పరిహారం చేశామంటే పడుకోవాలి, పడుకునేటప్పుడే చేయాలి. ఇంకా పది నిమిషాలు అయితే నిద్రపోతాం, ఐదు నిమిషాలు అయితే నిద్రపోతాం అన్నప్పుడు పరిహారం చేసుకోవాలి. ఒక్క నిమిషంలో అయిపోయే పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీకుండే మీ కష్టం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ రూపాయి బిళ్ళకు చెప్పుకోవాలి. డబ్బు అంటే తొందరగా ఏంటంటే కనుక అయస్కాంతం కంటే కూడా ఫాస్ట్గా డబ్బు అనేది మన సమస్యను తీసేసుకుంటుంది. మన సమస్యను తీసేసుకోవడంతో పాటు మనకు అద్భుతాన్ని సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. మనం ఏమనుకుంటామంటే కనుక డబ్బే కదా, డబ్బు ఏం చేస్తుంది, రూపాయి బిళ్ళ ఏం చేస్తుంది, రూపాయి బిళ్ళ ఏం లాభం ఉంటుంది అనుకుంటాం. కానీ రూపాయి బిళ్ళ వల్ల చాలా లాభాలు ఉంటాయండి. చాలా మందికి తెలియని విషయం అనమాట. ఒక రూపాయి ఏంటంటే కనుక మనకు మన జీవితాన్ని మార్చేంత శక్తి ఉంటుందన్నమాట. డబ్బుతో పరిహారం చేస్తే రాదు కాదనకుండా ఖచ్చితంగా వస్తుంది. ఆ మనం ఏంటంటే కనుక ఆ డబ్బు పరిహారం ద్వారా మనకు చాలా లాభాలు కలుగుతాయన్నమాట. ఇటు మనం చూసుకున్నట్టయితే దైవానుగ్రహం కలుగుతుందా, డబ్బుకు డబ్బు వస్తుందా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కష్టాల నుంచి మనం బయటపడతాం, కొన్ని ఏంటంటే ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. మనకు రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టకుండా చేసుకునే పరిహారం కాబట్టి ఇంకా లాభమే కలుగుతుంది కానీ నష్టం కలగదు కదండి. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇలా రాత్రికి పనులన్నీ అయిపోయాయి, ఇంకా టీవీ అంటే టీవీ చూసుకున్నాం, ఫోన్ చూసుకున్నాం, అన్నీ చూసుకున్నామండి, ఇంకా పడుకుంటున్నామండి అంటే ఇప్పుడు చేసుకోవచ్చా అండి అంటే కనుక ఇప్పుడు మీరేం చేయండి అంటే కనుక ఇంకా పడుకుంటున్నాం అన్నప్పుడు రూపాయి బిళ్ళను తీసుకోండి. మీరు దీనికోసం అంటూ నిష్ట నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదు, ఏం పని లేదండి. ఈజీగా చేసేసుకోవడం అంటే చాలా ఈజీ. మీరు టైంపాస్ కోసం చేసినా మీకు ఫలితం ఉంటుందన్నమాట. అంతమంది అంటే అంత లక్షల్లో కూడా ఫలితాలను చేసే పొందారంటే కనుక ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఎంతలా ఉపయోగపడింది, ఎంత మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టింది, అలానే కాకుండా ఎంత బాగా ఈ పరిహారం సిద్ధించిందో ఒకసారి గమనించుకోండి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఎంత గట్టిగా సంకల్పాలు చెప్పుకుంటారో, ఎంత బాగా సంకల్పాలు చెప్పుకుంటారో అంత బాగా ఏంటంటే కనుక పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా సిద్ధింపబడుతుంది. మంచి ఫలితంతో మీ జీవితాన్ని మార్చి మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. మీరే అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రూపాయి బిళ్ళకు మీరు ఈ విధంగా సంకల్పం చెప్పుకుని ఆ రూపాయి బిళ్ళని పడుకునేటప్పుడు మీకు జేబులుంటే జేబులో, లేదంటే దిండు కింద పెట్టుకోవాలి. అంతే సింపుల్ అనమాట. ఇంకా ఏం మీరు పెద్దగా ఏం చేయాల్సిన లేదు, ఏం శ్రమించాల్సిన అవసరం లేదు, ఏది కూడా లేదండి. అంటే ఇది వందకు వంద శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టేదనమాట. ఆర్థికంగా బాగుండేలాగా చేయటానికి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి, మనకి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారము.
చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. దీని ద్వారా లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. నష్టాన్ని మనం ఏమిటంటేనండి నష్టాలను ఏం పొందమన్నమాట, లాభాలను పొందుతాం. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇంకా సంకల్పం చెప్పుకున్న తర్వాత రాత్రి మీరు పడుకునేటప్పుడు తిండి కింద పెట్టి పడుకోండి. ఇలా పడుకున్నప్పుడు ఏంటంటే కనుకనండి మనకుండే బాధలు ఇబ్బందులు ఇదంతా కూడా అంటే మనకు ఇవన్నీ కూడా ఏంటంటే కావాలని ఎవరు కష్టాలు తెచ్చుకోరు, కావాలని ఎవరు బాధలు పడరు. కాకపోతే మనం చేసే కొన్ని తప్పుల వల్ల, కొన్ని అంటే ఇబ్బందుల వల్ల, ఇలా మనం చేసిన మన పెద్దవారి యొక్క అంటే తప్పుల వల్ల కూడా, అంటే పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలా ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా ఏంటంటే కనుక మనకి ఇలాంటి కష్టాలు వస్తాయి, ఇలాంటివి అంటే అనుభవిస్తూ ఉంటాం అనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏం చేయండి అంటే కనుక ఈ రూపాయి బిల్లను పెట్టి పడుకోండి. తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిల్లను ఏంటంటే దానం చేయండి. దానమే చేయాలి, హుండీలో కూడా వేయకూడదండి. దానం చేస్తేనే ఫలితం ఉంటుంది. రూపాయిని దానం చేయాలంటే కనుక మీరు తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయిని ఒక పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ పనులు అయిపోయిన తర్వాత బయటికి వెళ్తారు. లేదంటే మీ ఇంటికి ఎవరైనా వస్తారు కదండి, అంటే భిక్షను తీసుకునే వాళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా సరే అంటే వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లను వారికి ఇంకొక రూపాయిని కలిపి, లేదంటే ఇంకా రెండు రూపాయలను కలిపి, మీ ఇష్టం అండి, ఎంత డబ్బునైనా సరే కలిపి ఏంటంటే ఈ రూపాయి బిల్లను మనం దానం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే కనుక మన కష్టం తొలగిపోతుంది. అంటే పూర్తిగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఫలితం వస్తుందని కాదు, ఏంటంటే కనుకనండి ఒక అరవై శాతం మీరు ఫలితాన్ని పొందుతారు. ఇంకొకసారి ఆదివారం ఇలాగే ప్రయత్నించండి. ఆ ఆదివారం కూడా ఈ విధంగా చేయటం వల్ల ఇంకా ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. రాదని కాదు, అలానే కాకుండా ఫలితం అనేది ఉండదని కాదండి, ఫలితం వస్తుంది. మీరు చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారనమాట. అంత బాగా ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం చాలా మంది కూడా చేస్తారు, చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని అందులో మనకు చెప్పబడుతుంది సిద్ధశాస్త్రంలో. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల, ఈ విధంగా పరిహారాన్ని ఆచరించడం వల్ల అయితే ఫలితాలను చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. ఒక్క రూపాయి మానవ జీవితాన్ని మారుస్తుంది, దైవానుగ్రహాన్ని తెచ్చిపెట్టి కష్టాల కూబిలో నుంచి బయటపడేసి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటుందన్నమాట. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, మీకే ఏంటంటే ఫలితం చూసిన తర్వాత ఆశ్చర్యపోతారనమాట. చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం అండి. మనకేంటంటే చాలా వరకు కూడా అంటే పరిహారం జరగకున్నా అది జరిగేలాగా చేయడానికి డబ్బుకు అంతటి శక్తి ఉంటుంది. డబ్బు ఏంటంటే దైవానుగ్రహం కలిగి ఉంటుంది. డబ్బు లక్ష్మీదేవితో సమానమైనది కాబట్టి అలా రూపాయి బిళ్ళకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. రూపాయి లేకపోతే మనం జీవించలేమండి, రూపాయి లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం లైఫ్లో. ఆ రూపాయితోనే మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, రూపాయితోనే మన లైఫ్ అనేది ఎండ్ అవుతుంది. కాబట్టి రూపాయికి మనం చాలా విలువిస్తాం. కొంతమంది ఏంటంటే చీపుగా తీసేస్తూ ఉంటారు, రూపాయే కదా ఏం జరుగుతుంది అనుకుంటాం. కానీ ఆ రూపాయే అండి మన జీవితాన్ని మార్చి మనకు అంటే లైఫ్లో సెటిల్ చేస్తుందన్నమాట. రూపాయి లేకపోతే మన జీవితమే లేదు, మన మనుగడే లేదనమాట. వందలో రూపాయి తగ్గిన తగ్గినట్టే, లక్షల్లో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదా. అందుకే రూపాయికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా. కొంతమంది చిల్లర కదా అనుకుంటాం, కానీ అలా అనుకోకండి, రూపాయి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే ఇలా ఆదివారం పూట రూపాయితో పరిహారం చేసుకుంటే మన దగ్గర ఉండే కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయి. దైవానుగ్రహంతో మనకంతా మంచి జరుగుతుంది. మీరు అనుకోవచ్చు మరి దానం చేస్తే వారికి చెడు జరగదా అండి అంటే కనుక ఏం జరగదు. ఎందుకంటే డబ్బును దానం చేస్తున్నాం కానీ మన కష్టాన్ని మొత్తం వాళ్ళకైతే ఇచ్చేయలేదు కదా. కాబట్టి ఏంటంటే దైవానుగ్రహం కలగటంతో పాటు మన కష్టాలు పోతాయి, మనకు మంచి జరగడంతో పాటు మనం ఇంకా దానం చేస్తున్నాం కాబట్టి ఇంకా దానం చేసే వాళ్ళకి ఏంటంటే కనుక భగవంతుడు ఇంక అంతకంతకి ఇస్తాడండి. అంటే రూపాయిని దానం చేస్తే రెండు రూపాయలను భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అంటే భగవంతుడు మనకి ఏంటంటే కనుక ధనాన్ని ఇస్తాడు, సంపాదన ఇస్తాడు, పేరు ప్రతిష్టతలను కూడా మనకేంటంటే కనుక ఇస్తాడు. కాబట్టి రూపాయి బిళ్ళతో శక్తివంతమైన పరిహారం చేసుకోండి. మీకుండే కష్టాలన్నీ కూడా పోగొట్టుకోండి. మీకుండే బాధలన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా తీర్చేసుకోండి. ఆదివారానికి సరి సమానమైన పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల ఏంటంటే మేలే చేకూరుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇది ఎవరికి చెప్పకండి, సీక్రెట్గా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకే ఫలితం అనేది తెలుస్తుంది. మీరేంటంటే ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే పరిహారం అండి. ఒకసారి చేస్తే అర్థమైపోతుంది, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. మీరే ఏంటంటే కనుక ఆచరిస్తూ ఉంటారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి. ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం ఉంటుంది. అదే ఏదో చేశామంటే చేశాంలే అంటే మీకు కూడా ఫలితం చేశామంటే చేశాంలే అన్నట్టుగా వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే మీరు నమ్మకంతో అంటే చేస్తున్నాం కదా మాకు ఫలితం వస్తుంది అనుకుని మీరు చేసుకుంటేనే ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక సీక్రెట్గా చేసుకోండి, ఎవరికి చెప్పుకోకండి. అలాంటప్పుడే మీరు ఎక్కువగా రిజల్ట్ని పొందే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట అండి. ఇక ఆదివారం రోజు ఈ పరిహారం చేసి ఫలితాన్ని పొందిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకైతే అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. రాత్రికి రాత్రి మీరు అద్భుతాలను చూడగలుగుతారు, అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతారనమాట. అంత శక్తివంతమైనది, అంత పవిత్రతను కలిగి ఉండే రూపాయి బిళ్ళ పరిహారం మీరు చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచిని చూస్తారు, చెడునంతా కూడా తొలగించుకుంటారు, దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు.